హాయ్ వర్స్, ఈ వీడియోలో మనకి రైతు బంధు నెక్స్ట్ ఇక రాదు, కేవలం రైతు భరోసా పేరుతో రాబోతుంది. దీనివల్ల మనకి చాలా కీలక మార్పులు వచ్చాయి. అంటే రైతు భరోసాతో ఏ స్కీమ్ ఇవ్వబోవడానికి కొన్ని మార్పులు చేశారు. మరి ఆ మార్పుల వల్ల ఎవరికి రైతు భరోసా వస్తుంది, ఎవరికి రాదో కూడా చూద్దాం. రైతు భరోసా ఇప్పటివరకు చూసుకున్నట్లయితే కొన్ని కీలక మార్పులు చేయబోతున్నారు. ముందుగా చూసుకున్నట్లయితే రైతు బంధు నిధులు ఎకరానికి 5,000 చొప్పున వేస్తున్నాం. కాకపోతే వచ్చే రైతు భరోసా పేరుతో ఇంకా 7,500 ఇస్తూ కొన్ని కీలక మార్పులు చేయడం జరుగుతుంది. అందులో భాగంగా మొదటగా గుట్టలకి, అదేవిధంగా అపార్ట్మెంట్ కట్టిన ల్యాండ్స్కి, అదేవిధంగా ప్లాట్లు చేసిన ల్యాండ్కి ఇంకా రైతు భరోసా ఇవ్వము అని చెప్పేసి ఇక్కడ చెప్తున్నారు. అంటే ఏదైతే గుట్టలకి, అపార్ట్మెంట్ ల్యాండ్స్కి, ప్లాట్లు చేసిన ల్యాండ్కి, అదేవిధంగా కొన్ని ఎకరాల వరకు కూడా లిమిట్ పెట్టాలి అని చెప్పేసి భావిస్తున్నట్లు కూడా తెలుస్తుంది. ఇక్కడ ఇంకా కొన్ని విషయాలు ఏంటంటే, గతంలో ఈ స్కీమ్ ఇచ్చినప్పుడు ఇష్టానుసారంగా వివరించడం వల్ల ఏమైతే నిధులు దుర్వినియోగం అయ్యాయి సో ఈ పథకం ద్వారా. అందుకే కాబట్టి ఈసారి మీకు కొంత టైం తీసుకొని రైతు భరోసా 7,500 ఇవ్వడానికి గల కారణం చెప్పడం జరిగింది. అదేవిధంగా కొన్ని ఎకరాల వరకు లిమిట్ పెడితే కొంత నిధులు కూడా మిగిలే అవకాశం ఉందన్నట్టు కూడా ప్రభుత్వం సైడ్ నుంచి వినిపిస్తుంది. అంటే 5 లేదా 10 ఎకరాల వరకు పెట్టాలని చెప్పి భావిస్తున్నారు. ఈ 5 లేదా 10 ఎకరాలు పెట్టేసి రైతు భరోసా విడుదల చేయాలి. సుమారు తెలంగాణలో ఒక 70 lakhs members అయితే లబ్ధిదారులు ఉన్నారు. ఇప్పటివరకు మనకి 5 ఎకరాలు, 5 ఎకరాస్ లోపు ఆ రైతు బంధు నిధులు విడుదల చేయడం జరిగింది. ఈ 5 ఎకరాల లోపు రైతు బంధు రాకపోతే కామెంట్ చేయండి. నెక్స్ట్ సీజన్కి మాత్రం 7,500 రూపాయలతో రైతు భరోసా స్కీమ్ని తీసుకురావడం జరుగుతుంది. నేను చెప్పినట్టు స్క్రీన్ మీద ఈ యొక్క రూపకల్పనలు చేస్తూ కీలక మార్పులు చేస్తూ నెక్స్ట్ రైతు భరోసా స్కీమ్ రాబోతుంది. కాబట్టి సో ప్రతి ఒక్కరూ డౌట్స్ ఉంటే అడగండి. Thank you for watching. Have a nice day.